ఒరే విద్యాసాగరా, దేవుడు కానీ దేవుని గ్రంథం కానీ నీకు వద్దురా. తోరా అంటే ఏంటో నీకు వద్దు, తోరాలో ఎన్ని గ్రంథాలు ఉంటాయో నీకొద్దు, తోరా ఎన్ని పొరలుగా ఉంటుందో వద్దు. కానీ ఎవడెక్కడికి వెళ్తున్నాడు, ఎవడెంత ఇటు, ఏ ఏ సందుల్లో ఎవడెవడు దూరుతున్నాడో ఈ మాత్రం కావాలి నీకు. ఒరే నన్ను అడిగితే నేనే చెప్తాను కదరా, నేను ఎంత ఎత్తుంటానో, కాకినాడలో ఏమున్నదో, పిఠాపురాన్ని ఏమున్నాయో, రాజమండ్రిలో ఏమున్నాయో, నా ఇల్లు రెంట్ ఎంతో, నాకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నాయో అన్నీ నీకు కావాలి. కానీ దేవుని మాట మాత్రం నీకు వద్దురా. దేవుడు వద్దు నీకు, బైబిల్ అనేది వద్దు, మిగతావన్నీ కావాలా. రే నీకు దేవుని విషయాలు తెలిసేమో, తెలుసుకుంటావేమో, తెలుసుంటే కనుక డిబేట్కి వస్తావేమో, తెలియపోతే నేర్చుకుంటావేమో అని అనుకున్నాను రా. పాపం నీకు మది చెడి తిరుగుతున్నావన్న ఒక గుంట నక్కవని తెలియలేదు పాపం, పిచ్చెక్కిన ఓ నక్క. రే ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? వాక్యం తెలియదు, దాని లోతులు తెలియవు, ప్రవక్త అంటే ఏటో తెలియదు, ప్రవచనం అంటే ఏటో తెలియదు, దైవ గ్రంథం అంటే ఏటో తెలియదు, దేవుని బోధకులు ఎవరో తెలియదు, గురువులు ఎవరో తెలియదు. ఈ పిచ్చి కుక్కలా తిరుగుతూ అయ్యే పక్కోడు ఏం చేస్తున్నాడా, ఆ పక్కోడు ఏం చేస్తున్నాడా, ఆ పక్కోడు కోసం ఈ పక్కోడు కోసం చెప్పుకు నేర్చుకోవడమే నీ జీవితం సరిపోతుందిరా పనికి మళ్ళీ ఎదవా. ఈ మాటలు విన్న సహోదరి సహోదరులారా, దయచేసి నేను ఎవరిని బాధ పెట్టను, ఎవరిని ఇబ్బంది పెట్టను. మీకు తెలిసే ఉంటుంది, నేను ఏ గ్రూపుల్లో లేను, ఎవరిని కూడా కించపరిచే మాటలు మాట్లాడను. కానీ సంఘ విద్రోహ శక్తులు, చీకటి శక్తులకు బుద్ధి చెప్పవలసిన బాధ్యత సమయము వచ్చింది. కాబట్టి నేను వీడిని వదలను.
వాని నిద్ర పోనీయను. వచ్చి చాలామంది అనుకోవచ్చు, ఏంటి అన్న ఇలా మాట్లాడుతున్నాడని. అవును, బుద్ధి చెప్పాలి, వాళ్ళకి సరిచేయాలి. వారు ఇలాంటి వాళ్ళు చాలామందిని నాశనం చేస్తూ ఉంటారు. మాటల విషయంలో బాధలు పెడతారు, చేతల విషయంలో బాధలు పెడతారు, పరలోక రాజ్యాన్ని కూడా బంధిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇలాంటి మనం అందరం కలిపి మనందరం కలిసి వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలి. రండి.